Hallelujah, hallelujah.
మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవత దేవుని మహాకృప ఈరోజు డిసెంబర్ మాసంలో ఏడవ తారీఖు శనివారం ఉదయాన్నే ఆయన పాద సన్నిధికి వచ్చి మరలా ఇట్టి రీతిగా ప్రార్థించుటకు ఆయన ఇచ్చే గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలో కూడా వెళ్ళిపోదాం. ప్రేమ దేవుడు వందనాలు. అందరూ అందరూ ఎంత గొప్ప అవకాశాన్ని దేవుడు మనకి ప్రతిరోజు ఇస్తున్నాడు కనుక ఇంత గొప్ప అవకాశం దేవుడు ఇస్తున్నాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈ యొక్క ప్రాణం ఉన్నంత వరకు జీవితాంతకాలం కూడా ఆయన సన్నిధిలో ఆయన ముందర ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్తుతించేవారు ప్రతి ఒక్కరు ఉన్నారు మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. కళ్ళు మూసుకుంది. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. డిసెంబర్ మాసంలో ఏడవ తారీఖు శనివారం నీ పాద సన్నిధిలో నా తండ్రి నిన్ను గోజాడుటకు తండ్రి, ఆరాధించుటకు తండ్రి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నా తండ్రి నాయన, విదేశంలో స్వదేశాల్లో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువ స్వామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో బిడ్డలను, ఎవరైతే సత్యవాక్యములు సరిగా విభజించి ఉపదేశిస్తూ, ఉపదేశించడమే కాకుండా వినడమే కాకుండా తన బ్రతుకులో ఎవరైతే చూపిస్తున్నారో వారి కుటుంబాలన్నింటినీ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అలాగే మరి ముఖ్యంగా ఆకలి ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనులకు వస్త్రములు, బలహీనులకు బలమును, అధైర్యము ధైర్యమును, అనారోగ్యులకు ఆరోగ్యమును మీరే వారికి తోడుగుని నడిపించమని ఇప్పుడు వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి వాళ్ళని బలపరిచి స్థిరపరచమని, వాక్యం వింటున్న అందరికీ కూడా ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తిని ముందుకు నడిపించమని, అలాగే విదేశాల్లో స్వదేశాలను బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన సత్య మార్గంలో నడిచే భాగ్యం ప్రతి ఒక్కరికి కూడా దయచేయండి. డిసెంబర్ నెలలో ఎవరు దీన్ని వ్యర్థముగా అతన్ని ఆరాధించకుండా తండ్రి, ఆరాధించే వారు ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆ కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం బట్టి నిజముగా ఈ యొక్క డిసెంబర్ నెలలో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చిన నెలలో ఒక రోజు అని అందరూ పండుగలు, అందరూ ఏమంటారంటే ఆనందము, సంతోషం అందరికీ ఉంది. అందరూ కూడా ఆ యొక్క ఆనందాన్ని కనపరుస్తూ ఉన్నారు. చక్కగా డిసెంబర్ నెల రాకముందే ఈ క్రైస్తవులు అనేవారు ఇల్లంతా శుభ్రం చేసుకోవడము, అలాగే ఇల్లును డెకరేట్ చేసుకోవడము, ఇవన్నీ మంచి మంచి పనులే. వీటిని ఎవరు కూడా తప్పుగా అనడానికి వీల్లేదు. ఎందుకంటే రేపు డిసెంబర్ నెల వస్తుందన్న విషయంతో ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నారు, ఇల్లును కూడా అందంగా చూపించాలని లైట్ పెట్టుకుంటున్నారు, మంచిదే. అయితే ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తూ ఉండు మన మనస్సును కూడా మన మనస్సును కూడా శుద్ధీకరణ చేసుకోవాలి వాక్యం ద్వారా. మరి ముఖ్యంగా దేవునికి నచ్చే విధంగా, దేవుడు మెచ్చుకునే విధంగా, దేవుడు బ్రతకమన్న విధంగా ఒక బ్రతుకు కూడా మన స్థిరముగా ఉండేలా ఆ బ్రతుకుని మనం నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మనము దేవుని పిల్లలు. మరి ముఖ్యముగా నీ కొరకు ఆ దేవుడే, అంటే యేసుక్రీస్తు ప్రభు వారి ఆ పరమును విడిచి భూమి మీదకి వచ్చిన వేళగా మనం అది చూస్తున్నాం కనుక ఎంత పవిత్రంగా, ఎంత యథార్థంగా, ఎంత నీతిగా, ఎంత న్యాయంగా అసలు బ్రతకాలో ఒకసారి మీరే ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. ఎందుకంటే మనల్ని రక్షించడానికి వచ్చిన ఆయన పవిత్రుడు, నిష్కల్మషుడు. ఏ పాపము అంటించుకో, పాపపు లోకములో బ్రతుకుతూ కూడా ఏ పాపాన్ని అంటించుకోకుండా ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వాటన్నిటి నుంచి కూడా ఈ పాపం అనే లోకం నుంచి పాపం అనే పాపాన్ని అంటించుకోకుండా ఎంత జాగ్రత్తగా బ్రతికాడు, చాలా జాగ్రత్తగా బ్రతికాడండి ఆయన. కష్టతరమే బ్రతకడం, కష్టతరమే, కానీ ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా తీసుకున్నాడు. దేవుడికి నచ్చే విధంగా, తండ్రికి నచ్చే విధంగా బ్రతికాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఈ భూలోకానికి వచ్చినప్పుడట ఆయనకి స్థలమే లేదట.
ఆయన ఉండడానికి సత్రమే లేదట, ఆయనకు ఉండడానికి ఒక గది కూడా లేదట. పశువుల తొట్టిలో పరుండు పెట్టెను అని నిన్న చదువుకున్న ప్రేమ. అంటే ఒక్కసారి మళ్ళీ మీకు జ్ఞాపకం రిపీట్ చేస్తున్నాను, ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు వారి సమస్తాన్ని చేసినట్లుగా ఆయన సమస్త భూమిని, సమస్త ఆకాశమును, అందులో ఆయన ఒక పాత్ర ఉన్నట్లుగా ఆయనే నేను నా తండ్రి ప్రధాన శిల్పినే ఉన్నాను అని ఒక అధ్యాయం అంతా కూడా ఆయనే మాట్లాడినట్టుగా కూడా మన బైబిల్ గ్రంథంలో చూడగలుగుతున్నాం ప్రేమ దేవుని వల్ల. అంటే విషయాన్ని అంతటిని మనం ఆలోచించినప్పుడు, ఈ విషయాన్ని మనం గ్రహించినప్పుడు, దేవుడు మనకి ఏ విషయాన్ని నేర్పించాలనుకుంటున్నాడు? ఈ భూమి మీద బ్రతుకున్న మనకి ఏ విషయాన్ని నేర్పించాలనుకుంటున్నాడు? అసలు మనం మనల్ని ఎలాగా నిలబెట్టాలనుకుంటున్నాడు? అసలు మనం ఏం చేయాలనుకుంటున్నాడు? ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు ప్రేమ దేవుని ఒకే ఒక్క మాట, నువ్వు పరలోకము నుంచి వచ్చావు, మనం మనం కూడా అక్కడికి వెళ్ళాలంటే దేవునిలో నుంచి వచ్చాము, మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అని అంటే నువ్వు ఎలా బ్రతకాలి? నువ్వు పాపంతోని అపరాధములతోని చచ్చిపడి ఉన్న నిన్ను మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళాలంటే నీ పాపాలు అడ్డొచ్చేస్తాయి. ఓకేనా? నీ పాపం అడ్డొచ్చేస్తుంది, నీ యొక్క అవిధేయత అడ్డొస్తుంది, నీ అపరాధములు అడ్డొస్తాయి. నువ్వు రావడానికి సరిపో, మనం వెళ్ళడానికి సరిపో. కాబట్టి మనల్ని పాపముల నుంచి అపరాధముల నుంచి కూడా కడగడానికి కడగడానికి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పరలోకముని మహా గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చి ఆయన నీవు చేసిన పాపాలు, నువ్వు చేసిన అపరాధములను ఆయన మీద వేసుకోవడానికి, ఆయన రక్తంతో కడగడానికి ఆయన భూమి మీదకి వస్తే ఆయనకి వాల్యూ ఇవ్వలేదు, ఆయనకి స్థలం కూడా ఇవ్వలేదు. ఆయన పశువుల తొట్టిలో పరుండు పెట్టారట. ప్రియమైన, ఎంత దారుణమైన విషయం ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వలన. ఎంత దీన స్థితికి వచ్చేసాడు యేసుక్రీస్తు ప్రభు వారు. అసలు ఆయన పరుండు పెట్టడానికి ఒక గది లేదట, ఆయన పరుండు పెట్టడానికి ఒక సత్రంలో చోటు లేదట, ఆయన పరుండు పెట్టడానికి ఎక్కడ అవకాశం లేదట. పశువులున్న పాకలోనికి వెళ్ళిపోయి ఆ పశువులు తినే ఆ గడ్డను దాన్ని తీసేసి అక్కడ పొద్దు గుడ్డలతో చుట్టి అక్కడ పరుండు పెట్టిన రాయబడింది. ఒక్కసారి ఆలోచించింది, ఏంటి ఆయన పరిస్థితి ఏంటి? ఆయన స్థితికి రావడానికి కారణం ఎవరు? ఓకేనా? ఇవన్నీ ఆలోచించినప్పుడు మనకు అర్థం కావాలి, నేనే చేశాను పాపము, నేనే చేశాను తప్పు, నా వల్లే ఆయన అంత కష్టం, మహానుభావుడు, గొప్పవాడు, దేవుణ్ణి బాధ పెట్టేలా ఈ బ్రతకాలని మనం కృంగిపోయి మనకి ఎప్పుడు పాపం చేయకూడదు, ఎప్పుడు తప్పు చేయకూడదు ఒక నిర్ణయం తీసుకోవాలి ప్రేమ దేవుని వలన. ఆ నిర్ణయం తీసుకోకుండా ఇప్పటికే ఆయన పుట్టినరోజు అని చెప్పి, ఇప్పటికే ఆయన్ని క్రిస్మస్ వేడుకలు అని చెప్పేసి, ఇప్పటికే ఆయన క్రిస్మస్ సంబరాలు చెప్పేసి క్రీస్తును బాధ పెట్టేవారుగా, దేవుణ్ణి బాధ పెట్టేవారుగా, పరిశుద్ధాత్మను బాధ పెట్టేవారుగా ఇంకా అనేకులు కోకొల్లగా ఉన్నారంటే ఎంత బాధాకర విషయం ఒక్కసారి ఆలోచించండి ప్రేమ దేవుని వలన.
ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం ఆలోచిద్దాం, మన వల్ల దేవుడు ఏమైనా బాధపడుతున్నాడు? ఆయన అంత తగ్గించుకుని వస్తే, ఆ ఉన్నతమైన లోకాన్ని విడిచిపెట్టి వస్తే నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఆయన మహిమపరుస్తున్నావా? ఆయన ఘనపరుస్తున్నావా? ఆయన ధరించుకున్న నీవు, ఆయన రక్తంలో కడగబడిన నీవు ఆయన మహిమను కనపరుస్తున్నావా? ఒక్కసారి ఆలోచించిన ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు ఎలా మారిపోయారు? ఎలా బ్రతుకుతున్నారు? కోపాలతో, ద్వేషాలతో, కక్షలతో. యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చాడు, పుట్టాడు అని సంబరాలు చేసుకుంటున్న ఈ నెలలో కూడా ఎంత దారుణమైన పనులు చేస్తున్నారు, ఎంతగా దేవునికి నష్టం కలిగించేలా చేస్తున్నారు, ఎంతగా దేవుని అవమానపరుస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులు, ఒక్కసారి నీ ఆలోచన ద్వారా కానీ, నీ ప్రవర్తన ద్వారా కానీ, మాట ద్వారా కానీ దేవుని ఎంత బాధ పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఒక్కసారి ఆలోచించు సహోదరుడా. మన నడక కానీ, మన పడక కానీ, మన మాటలు కానీ, మన యొక్క తీరు కానీ, మన ఉద్దేశాలు కానీ ఏదైనా దేవుణ్ణి ఆనందపరిచే విధంగా ఉన్నాయంటారా? ఏదైనా దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉన్నాయంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఆయన అంతగా తగ్గించుకుని వచ్చి, అంతగా ఆ యొక్క మహిమ గల గొప్ప గల ఉన్నతమైన లోకాన్ని విడిచిపెట్టి పాపపు లోకానికి రావడానికి కారణం నువ్వు నేనే కదమ్మా తండ్రి నాయన. ఒక్కసారి ఆలోచించండి. అన్నిటికీ కారణం మనమే. ఆయన భూమి మీద రప్పించడానికి కారణం మనమే అయ్యాం. మన పాపాలే, మన అపరాధములే. ఎవరి వల్ల కూడా నీ పాపము నీ అపరాధములు తీయడు ఎవరి వల్ల కాదు. కోడెలు మేకలు రక్తం వల్ల కాదు ప్రేమ దేవుని వల్ల. ఈ రోజుకి ఇప్పటికీ కూడా ఏదో పాపం పోవాలని, మన యొక్క దోషాలు పోవాలని ఈ కోడులో మేకలు గొర్రెలు ఇంకోటో మరొకటో మరొకటో లేకపోతే ఒక మొక్కు మొక్కుకుని తల తలంటికి ఇచ్చేయడం ఇక్కడే మన క్రైస్తవంలోనే. అటుకెళ్ళి ఎక్కడైతే ఒక పెద్ద పెద్ద మందిరంలో వాళ్ళు డబ్బులు వేసేస్తే పాపం పోతుందని ఇలాగ ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ పాపాన్ని తీయడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారిని మన హృదయంలో చోటిద్దామనే ఆలోచన ఏ ఒక్కరికి ఉండకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రేమ దేవుడు, ఒక్కసారి ఆలోచించాలి ప్రేమ దేవుని వల్ల. ఇదిగో ఈ పాపం పోవాలంటే, దోషం పోవాలంటే పలానా వాళ్ళు టీవీ ప్రోగ్రాం డబ్బులు ఇస్తే సరిపోతుంది, యాభై ఇస్తే సరిపోతుంది, లక్ష ఇస్తే సరిపోతుంది, మీటింగ్ పెట్టేస్తే సరిపోతుంది, లక్ష రూపాయలు ఎట్టి నీ మీటింగ్ ఎవరికి కావాలి? అరే పలానా వాడు మీటింగ్ పెట్టాడు, వాడు ఎలా ఉన్నాడు ఏంటని ఆలోచిస్తారు. వాడా అట్లా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పింది అంటే అందరూ ప్రేమించబడ్డాడు, ప్రేమించడు. యేసుక్రీస్తు ప్రభు వారు సినిమాకి వెళ్ళకూడదంటారు, అదంటారు, వాక్యం చెప్తున్నాడు, అన్నీ చేస్తాడు. వాడా మీటింగ్ పెట్టేది, వాడు ప్రవక్తనే బాగోదు. ఇలాంటి మాట వినబడట్లేదు, ఇలాంటి మాట వినబడట్లేదు. అసలు మందిరానికే సరిగ్గా రారు, వాక్యాన్ని సరిగ్గా వినరు. వీళ్ళు స్పాన్సర్ చేస్తున్నారట యాభై అరవై డబ్బులు ఇచ్చి పెద్ద పెద్ద సేవకులకి. చెప్పుకుంటే సరిపోతుందా? మా అల్లుడు ఇచ్చాడు, మా కూతురు ఇచ్చింది, కోడలు ఇచ్చింది, యాలు ఇచ్చింది. ఏంటిది ఏంటిది చెప్పుకోవడానికైనా భక్తి చేయరా? టీవీ ప్రోగ్రాం డబ్బులు ఇచ్చింది సరిపోతుందా? అసలు బ్రతుకులో బ్రతుకులో ఎలా బ్రతకాలో అర్థం కాదా? అసలు దేవుని ఎలా ఆనంద పెట్టాలో అర్థం కాదా? నువ్వు డబ్బులు ఇచ్చింది సరిపోతుందా? డబ్బులు ఇచ్చిన పనులకు వచ్చేస్తా, డబ్బులు ఇచ్చిన పనులు కొనేసుకుంటావా? అసలు మతంగా మాట్లాడుతున్నారా మీరు? మందిరానికి వెళ్ళరు, ప్రార్థన చేయరు, మందిరంలో సహాయం చేయరు, కానీ టీవీ ప్రోగ్రాం డబ్బులు ఇచ్చేస్తారట. ఏంటిది భక్త? ఈ భక్త ఈ భక్త దేవుని ఆనంద పెట్టేది, ఈ భక్త దేవుని సంతోష పెట్టేది. నీ హృదయంలో ఆయన స్థానం ఏది? నీ హృదయంలో ఆయన చోటేది? ఆనాడు వాళ్ళు ఆయన ఉండడానికి గది కూడా ఇవ్వలేదు. పుట్టిన వెంటనే ఆయనకి పొమ్మన్నారట. చలికాలం ఎక్కడ పరుగులు పెట్టాలి? చూడు ఒకసారి మాట చూడండి, ఒక సువార్త ఒకసారి చూడండి, మాట ఎంత బాధ కలిగిస్తుందండి. ఆనాడు వాళ్ళే కాదు, ఈనాడు మనం కూడా అలాగే తయారయ్యాం. ఈరోజు మనం కూడా ఆ రోజు వాళ్ళ సత్రంలో చోటు ఇవ్వలేదు, గది కూడా ఇవ్వలేదు యేసుక్రీస్తు ప్రభు వారికి. మన హృదయంలో కూడా చోటు ఇవ్వట్లేదు. ప్రియులు, ఎంత దారుణంగా బ్రతుకుతున్నారు చూడండి, ఎంత దారుణంగా బ్రతుకుతున్నారు. ఒక సువార్త రెండో అధ్యాయం రెండో వచనం, తన తొలిచూలు కుమారుని కాని పొత్తిగుడ్డలను చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పొరండ పెట్టెను. చాలండి, ఒక వచనాన్ని ఒక్కసారి అర్థం చేసుకోండి, ఒకసారి మీరు ఆలోచించండి. ఎంత దారుణంగా ఇంతగా బాధ పెడతారా దేవుణ్ణి? ఆ రోజు వాళ్ళు అక్కడ చోటు ఇవ్వలేదు, ఈరోజు మీరు హృదయంలో చోటు ఇవ్వట్లేదు. అన్ని పెడుతున్నారు, సంబరాలు పెడుతున్నారు, వేడుకలు పెడుతున్నారు, క్రిస్మస్ అంటున్నారు, అదంటున్నారు, ఇది అంటున్నారు, ఎక్కడెక్కడ ఉండట్లేదు. డ్యాన్సులు, అక్కడ పాటలు, చెత్త చెదారం, తర్వాత మందు, విందు. ఇదేనా క్రైస్తవం అంటే? ఇదేనా అందరూ చేసుకుంటున్నట్టేనా? ఒకసారి ఆలోచించిన ప్రేమ దేవుని వాళ్ళ. ఉదయం లేవరు, ప్రార్థన చేయరు, ఉదయం లేవరు, ప్రార్థన చేయరు, వాక్యం చదవరు. ఏంటండి, దేవుడికి గొప్ప అవకాశం ఇస్తే దేవుడికే బాధ కలిగించే పని చేస్తున్న వారులారా ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తు ధరించుకున్న నీవు క్రీస్తును పోలి నడుచుకోవాలి. అపొస్తలుడు పౌలు గారు అదే అన్నాడు, నేను క్రీస్తు పోలి నడుచుతున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే ఆయన పడిన శ్రమ, ఆయన పడిన బాధ, ఆయన ఎలాగైతే సువార్త ప్రకటించారో, ఎలాగైతే ఆయన ప్రవక్తల ద్వారా సువార్త ప్రకటించారో, అలా మీరు నేను కూడా ప్రకటించాలి అన్నదే దేవుని యొక్క ఆలోచన. అలా ఎప్పుడైతే ప్రకటిస్తారో, అలా ఎప్పుడైతే దేవుని యొక్క పనిలో మీరు ఉంటారో, అప్పుడు పరలోకం మీదే, పరలోకం మీదే, పరలోకం నాదే. ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రియ దేవుని వారు. ఇంత గొప్పగా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఇంకా నీ ఆలోచనలు ఎందుకు చెడ్డగా ఉంటున్నాయి? ఎందుకు నీకు ఇంకా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నాయి? ఒక్కసారి ఆలోచించవా సహోదరి సహోదరుడా? దేవుడు ఇంత గొప్పవాడు, ఇంత ఉన్నతమైన వాడు, అలాంటి దేవుని కలిగి ఉన్న మనము ఇంకెంత గొప్పగా బతకాలి, ఇంకెంత గొప్పగా ఉండాలి. ఒక్కసారి ఈ ఉదయకాల సమయాన్ని ఆలోచించండి ప్రేమ దేవుని వాళ్ళ. జాగ్రత్తగా బతుకుదాం. మనల్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడు ఆ రోజు వాళ్ళు బాధ పెట్టారు, ఆ రోజు వాళ్ళు చాలా మాటలు అన్నారు, నిందలు వేశారు. కానీ ఈ రోజు మనం ఆయన్ని బాధ పెట్టకూడదండి. ఆ రోజు వాళ్ళు సిలువ వేసేసారు, ఈ రోజు మనం ప్రతిరోజు సిలువ వేయకూడదండి. మన మాటలతో బాధ పెట్టకూడదు, మన నడకతో బాధ పెట్టకూడదు, మన యొక్క ఆలోచనతో బాధ పెట్టకూడదు. యథార్థంగా బ్రతుకుదాం, నీతిగా బ్రతుకుదాం. ఆయన వచ్చిన దానికి మళ్ళీ ఆయన ఇప్పుడు వెళ్ళిపోయాడు, పరలోకంలో ఉన్నాడు, ఆయన మళ్ళీ రాబోతున్నాడు. ఆయన వచ్చేసరికి లేదా మన ప్రాణం పోయేంత వరకు కూడా యథార్థంగా బ్రతుకుదాం, నీతిగా బ్రతుకుదాం, న్యాయంగా బ్రతుకుదాం, నా యొక్క రక్షకుణ్ణి ఆనందపరిచే విధంగా బ్రతుకుదాం. ప్రేమ దేవుడు వల్ల అట్టి ఆలోచనతో మనం బ్రతుకుదాం. మన బ్రతుకు అర్థం ఉంది. మన పరలోకం వెళ్ళిపోవాలి. పరలోకం వెళ్ళాలంటే భూమి మీద నువ్వు క్రీస్తుని కనపరచాలి. క్రీస్తు ఆలోచన నీలో ఉండాలి, క్రీస్తు ప్రవర్తన నీలో ఉండాలి, ఆయన లక్షణాలు నీలో ఉండాలి, ఆయన గుణాలు నీలో ఉండాలి. అప్పుడు ప్రచురము చేయాలి. ఒకప్పుడు సేవకుడు నీకు నచ్చినట్టుగా బ్రతికి నీ పేరు సంపాదించుకోవాలి, ధనాన్ని సంపాదించుకోవాలి, సేవ చేసేవాడు సేవకుడు కాదు. నీ గొప్ప పేరు సంపాదించుకోవాలని డబ్బు ఇచ్చి విశ్వాసానికి గొప్ప సంఘ పెద్ద అనుకునేవాడు సంఘ పెద్ద కాదు. దేవునికి విధేయత కలిగి ఆయన యందు నమ్మకం ఉంచి ఆయన నామాన్ని ఘనపరుస్తూ ముందు కొనసాగేవాడే గొప్పవాడు. అట్టివాడే పరలోకానికి అర్హుడవుతాడు. ఆ పరలోకానికి వెళ్ళాలంటే ముందు ఈ భూమి మీద నువ్వు నీ హృదయంలో దేవునికి చోటు ఇవ్వాలి. యేసు క్రీస్తు ప్రభువును ఆహ్వానించండి. ఆయన నీ యొక్క హృదయం వద్ద తలుపు తడుతున్నాడు, నువ్వు తీయట్లేదు. లోన ఎవరో దెయ్యం ఉంది, అది దెయ్యం తీసేయి, ఆలోచన తీసేయి, నీతిగా యథార్థంగా బ్రతకడం ప్రారంభించి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. రేపు ఉదయకాల సమయంలో ఇంకా అనేకమైన మాటలు నేర్చుకుందాము. నేర్చుకునే మాట ప్రకారంగా బ్రతుకుదాము. మన తండ్రి అయిన దేవుణ్ణి ఆనందపరిచే వారంగా మనం ఉందాము. తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన విధాన్ని బట్టి వందనములు తండ్రి. నిజమే నాయన, మేము నిన్ను కనపరిచేవారుగా, నిన్ను మహిమపరిచేవారుగా, నిన్ను ఉన్నత స్థితిలో చూపించేవారుగా మా బ్రతుకులు మేము నాయన నీ వైపు నీకు నాయన అర్పించుకునే వారు అయితే మీరు మాకు సహాయం దయచేయమని నిన్న మాటలు తన దృష్టి ఎదుర్కోకుండా హృదయం భాగ్యం మాత్రం చేసుకుని భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వరకు నీ నామం నీ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మల సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.